ఈరోజు Kalwakurthy Municipality పరిధిలో 100 రోజుల ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఆదేశానుసారం, సిడిఎంఏ గారి ఆదేశానుసారము ఈరోజు మెప్మా మెంబర్స్, అందులో కూడా ఆర్పీలకు, ఓబీలకు అందరికి కూడా ఒక సన్నాహక సమావేశం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా టౌన్లో మనకి డిఆర్సిసి సెంటర్ ఉంది మన Kalwakurthy municipality, with well established 4.5 acres లో ఉంది. దీన్ని కూడా మనకు టౌన్లో ఉన్నటువంటి ప్రజలకు అందరూ కూడా చేరవేయాలి. దీని ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. డిఆర్సి సెంటర్ అంటే డై రిసోర్స్ కలెక్షన్ సెంటర్, అంటే పొడి వ్యర్థాల సేకరణ కేంద్రం. టౌన్లో ఉన్నటువంటి తడి చెత్తని ఇప్పుడు హౌస్ హోల్డ్ లెవెల్లో సెగ్రిగేషన్ చేస్తారు. అంటే తడి చెత్తని పొడి చెత్తని వేరు చేసి ప్రజలు కూడా, టౌన్ ప్రజలు కూడా వేరు చేసి ఇస్తే, ఆటోలకు ఇస్తే మా ఆటో సిబ్బంది తీసుకెళ్ళి ఇక్కడ తీసుకొస్తారు. పొడి చెత్తని సెపరేట్ చేసి దాంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ వేరు చేస్తారు. దాంట్లో ఉన్నటువంటి ఇంకేమైనా సీసాలు ఉంటాయి, అట్టాలు ఉంటాయి, ఇటువంటి సంబంధించినటువంటి పొడి వ్యర్థాలను మొత్తం వేరు చేసేసి దీంట్లో కూడా ఆర్పీలకు, ఎస్హెచ్జి మెంబర్స్కి ఒక జీవనోపాధి కల్పించడానికి ఉద్దేశించినటువంటి ఒక కార్యక్రమం అన్నమాట. దీనిలో మనం కూడా దీంట్లో ఒక బేలింగ్ మెషిన్ పెట్టాము. దీన్ని ప్రెస్ చేయడానికి, ప్రెస్ చేసి వీళ్ళు ఇక్కడ నుంచి కూడా వీళ్ళు ఎవ్రీ మంత్ కూడా they are getting some remuneration type, వాళ్ళకు మనీ వస్తుంది. ఎందుకంటే ఆటోస్ వాళ్ళు డ్రైవర్స్ తీసుకొస్తారు, ఇక్కడ వేస్తారు కాబట్టి వీళ్ళు కూడా సేల్ చేసుకుంటారు. వీళ్ళు సేల్ చేసుకోవడానికి ఎస్హెచ్జి మెంబర్స్కి ఒక జీవనోపాధి లాగా ప్రభుత్వం కార్యక్రమం కల్పించింది. అలాగే నేను ముఖ్యంగా ఆర్పీలకు మరియు ఓబీలకు అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మనము ఫస్ట్ హౌస్ హోల్డ్ లెవెల్లో సెగ్రిగేషన్, ప్రతి ఇంటికి వెళ్ళేసి తడి చెత్త పొడి చెత్తను ఏం చేయాలి, తడి చెత్తని ఎరువుగా ఎట్లా మార్చాలి, పొడి చెత్తని ఎలా పంపించాలి, ఇంకేమైనా హాస్పిటల్లో వేస్ట్ ఉంటే దాని హానికరణ చెత్తని ఏం చేయాలని చెప్పేసి వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో మనము పబ్లిక్ కి మొబిలైజ్ చేస్తే, ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి కల్పిస్తే మనకు టౌన్ కూడా చాలా పరిశుభ్రంగా ఉంటది. అలాగే అందరు కూడా తెలిసిపోతుంది, ఓహో తడి చెత్తని ఇలా ఎరువుగా చేసుకొని దాన్ని మళ్ళీ మన ప్లాంటేషన్ కి చెట్లకి యూజ్ చేసుకోవచ్చు, పొడి చెత్తని ఇట్లా సెగ్రిగేట్ చేయాలి అని చెప్పేసి ఉంటే మన టౌన్ కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉంటది. అలాగే ప్లాస్టిక్ కూడా లేకుండా కూడా మనము ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీని కూడా మనం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆర్పీస్ అందరూ, ఓబీస్ అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో మా జవాన్లతోటి, మా డ్రైవర్స్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ తడి చెత్త పొడి చెత్తని వేరు చేసి సెగ్రిగేషన్ చేసి ఈ టౌన్కి మంచి పేరు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అప్రాక్సిమేట్లీ ఒక ఈరోజు 50, 70, 80 మెంబర్స్ అటెండ్ అయ్యారు, all drivers and RPs and OBs. ఇప్పుడు మేము తడి చెత్త పొడి చెత్త మీద 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా ప్రతి ఒక్కరి ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ఒక పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. చెత్తను వేరు చేయండి, తడి చెత్త అంటే ఏంది, పొడి చెత్త అంటే ఏంది, హానికర చెత్త ఏంది, దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, భూమిపై పేరుకుపోయిన చెత్తను తగ్గించవచ్చు, కర్బన ఉద్గారాలను తగ్గించవచ్చు, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు, పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి మోటివేషన్స్ తోటి మంచి కొటేషన్స్ తోటి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం త్రూ ఆర్పీస్ ద్వారా. కాబట్టి టౌన్ ఉన్నటువంటి ప్రజలు కూడా, ప్రతి గృహిణులు కూడా ఆ పాంప్లెట్లు తీసుకొని వాళ్ళు కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మున్సిపాల్లో ఇంతకుముందు ఇచ్చారు, ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇచ్చారని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ మేము ప్లాన్ చేస్తున్నాము, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని అవసరమైతే ఎంత డస్ట్బిన్స్ రిక్వైర్మెంట్ ఉందో అందరికి కూడా మేము ఫ్యూచర్లో అతి త్వరలోనే అందరికి సప్లై చేస్తాం.
నమస్కారం, నా పేరు పూర్ణిమ. నేను Kalwakurthy Municipality లో ఎస్ఎల్ఎఫ్ కి రీసోర్స్ పర్సన్ గా పనిచేస్తున్నాను మెప్మా విభాగంలో. మేము ఇక్కడ 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా మేము ఫస్ట్ జూన్ 2 నుంచి ప్రారంభించినాం ఈ ప్రోగ్రామ్ ని. మేము జూన్ 2 ర్యాలీతో ప్రారంభించినాం ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ ని. మేము మా మున్సిపల్ ఆఫీస్ ని డెవలప్ చేసుకోవాలని వివిధ కార్యక్రమాలతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఫస్ట్ తడి చెత్త, పొడి చెత్త గురించి డోర్ టు డోర్ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అది టోటల్ గా 100 డేస్ ఉంటుంది ఆ యాక్షన్ ప్లాన్. ఈ యాక్షన్ ప్లాన్ లో భాగంగా మా మున్సిపాలిటీని ఏ విధంగా అయితే మేము డెవలప్ చేసుకోవాలనేది దాని గురించి అంచనా వేసుకుంటూ మా కమిషనర్ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ని పాటిస్తూ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఫస్ట్ దాంట్లో మెప్మాకు సంబంధించిన భాగాలు న్యూ ఎస్హెచ్జీస్ ఫామ్ చేయడం, స్ట్రీట్ వెండర్స్ గ్రూప్స్ ఫామ్ చేయడం చేస్తున్నాము. అలాగే మహిళా సంఘాలకు సంబంధించి వాళ్ళు చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, వాళ్ళు ఏమైనా హ్యాండ్ మేడ్ వస్తువులు తయారు చేస్తే వాళ్ళకి మొన్న పోయిన వారం లాస్ట్ వీక్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అక్కడికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, వాళ్ళ ఈ వస్తువులు కూడా కొనుక్కొని వెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు 23rd food Mela కూడా ఉంది. అంటే స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు చేసే ఐటమ్స్ తీసుకొని వచ్చి అక్కడ ఫుడ్ మేళగా పెడతారు, నిర్వహిస్తున్నారు.
తడి చెత్త పొడి చెత్త గురించి మహిళలకు మీరు ఏం చెప్తారు?
తడి చెత్త పొడి చెత్త గురించి మనం చెత్తను వేరు చేయడం వల్ల మనకు లాభాలే ఉన్నాయి తప్ప నష్టాలు లేవని చెప్తాం సార్. ఫస్ట్ తడి చెత్త నుంచి కాంపోస్ట్ తయారవుతుంది అని చెప్తున్నాము. పొడి చెత్త నుంచి మనకి మనం చేసే దానివల్ల భూమిలో కరగవు కాబట్టి మనం వేసే ఐటమ్స్ అన్ని పరిశ్రమలకు వెళ్ళిపోతున్నాయి కాబట్టి మనం అది వేరు చేయాలని చెప్తున్నాము. ఇంకొకటి హానికరమైన చెత్త కూడా ఉంది. హానికరమైన చెత్త ద్వారా విద్యుత్ తయారవుతుంది సార్. ఇది మనం సంఘాల వాళ్ళకి అడ్వైజ్ చేస్తున్నాం. తడి చెత్త నుంచి హోమ్ కంపోస్ట్ ఎలా తయారు చేయాలన్నది కూడా నేర్పిస్తున్నాం.
సార్, నా పేరు రేష్మ, నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో మెంబర్గా ఉంటాను. అయితే మెయిన్ ఇప్పుడు 100 డేస్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చింది కాబట్టి దీన్ని మనం అందరం కూడా మహిళా సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచు దీనికి మనము సహకరించి మనం చేసుకుంటే మన పిల్లలకు ఫ్యూచర్ ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ కి ఎన్వైర్న్మెంట్ చాలా ఫ్రీ చేసి మనం ఇవ్వచ్చు. ఎందుకంటే ప్రతి చోట మనం చూస్తున్నాము పొల్యూషన్ చాలా పెరిగిపోయింది. అందులో భాగంగానే ఇది కూడా ఒకటి ఉంది కాబట్టి మనము మన పిల్లలకు గ్రీనరీని అందించాలి అనే ఒక అది పెట్టుకొని మనం ఏమ్గా పెట్టుకొని చేస్తే, ఎందుకంటే ఎవరు చేయని పని ఆడవాళ్ళు మాత్రమే చేయగలుగుతారు, అది అందరికీ తెలిసేలాగా. ఎందుకంటే తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఇస్తే మన పిల్లలకు మనం మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి మీరందరూ కూడా Kalwakurthy ప్రజలతో నేను ఒకటే కోరుకుంటున్నాను, అందులో మహిళా సంఘాల్లో ఉన్న వాళ్ళందరితోనే నేను కోరేది ఒకటే, దయచేసి మీరందరూ కూడా ఈ ప్రోగ్రాం మన దగ్గర ఉంది, దీనికి మనం యూస్ఫుల్గా చేసుకోవాలి అనుకుంటే మనం తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసేసి ఇచ్చేసి మనం ఈ కార్యక్రమాల్లో భాగంగా అయి మనం కూడా రేపు మన పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతామని నేను అనుకుంటున్నాను సార్. అందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను.
పేరు స్వరాజ్యలక్ష్మి.
నేను Kalwakurthy లో ఆర్పీగా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ ఒక సంవత్సరం నుంచి, దాదాపు సంవత్సరం నుంచి డిఆర్సిసి రన్ చేస్తున్నాము. ఒక 5 మెంబర్స్ ఎస్హెచ్జి మెంబర్స్ కలిపి చేస్తున్నాము. మనం ముఖ్యంగా మనము ఏంటంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలంటే మనం తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్ చేయాలి. అది ముఖ్యంగా మన లేడీస్ నుంచే సక్సెస్ అవుతుంది. మన సంఘ సభ్యులు, మన మహిళలు, సంఘాలలో లేని వారైనా కూడా మన Kalwakurthy పట్టణ ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే తడి చెత్త పొడి చెత్తను సపరేట్ చేసి ఆటో వాళ్ళకి ఇవ్వాలండి. ముఖ్యంగా ఇది ఒకటి మీరు చేస్తే మేము దీన్ని ఇంకా సక్సెస్ చేసి చూపిస్తాం. ఇది ఒకటి మేము ఖచ్చితంగా కోరుకుంటుంది ఏంటంటే తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఆటో వాళ్ళకి ఇవ్వాలండి.
నా పేరు రాజేశ్వరి, నేను ఎస్హెచ్జి మెంబర్ని. Kalwakurthy లో డిఆర్సిసి స్టార్ట్ అయినాక ఫస్ట్ టైం నేను విజిట్ చేసిన. సో అంటే ఇంత చేస్తున్నారని నేను అనుకోలేదు, మామూలుగా ప్రోగ్రామ్ ఏదో చేస్తున్నారని అనుకున్నా. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. సో ఇవన్నీ వేరు చేసి అవన్నీ మళ్ళీ ఎవరికి కాలుష్యం కాకుండా చేయడం చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ ఇది చేసే నిర్వాహకులు కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు అనిపించింది. సో ఏంటంటే కంపోస్ట్, ఇప్పుడు మామూలుగా కూరగాయలు ఇవన్నీ తడి చెత్త వేసి కంపోస్ట్ కూడా తయారు చేసేది బెడ్స్ వేశారు ఇక్కడ, అది కూడా చూసాం మేము. ఈ ఇక్కడ చేయడమే కాకుండా ఇళ్లలో కూడా అటువంటి కంపోస్ట్ బెడ్స్ మన ఇంట్లో మన కాడికి మనం తడి చెత్త అనేది బయటికి వేయాల్సిన అవసరం లేకుండా మన ఇండ్లలో చేసుకుంటే మనకే ఇండ్ల దగ్గర చెట్లకు కానీ దేనికైనా మనకు అవసరం వస్తుంది. ఒకవేళ అంతగా అవసరం లేని వాళ్ళు బయటికి కూడా అమ్ముకోనికి కూడా ఉంది ఇది. సో అట్లా కూడా ఉపాధి పొందొచ్చు మహిళలు. అట్లాంటి వర్మీ కంపోస్ట్ అనేది కూడా తయారు చేయొచ్చు. వర్మీ కంపోస్ట్ అంటే ఇంకొకటి వానపాములు ఉపయోగించి కూడా చేస్తారు. అట్లాంటి దాంట్లో కూడా కొంచెం ట్రైనింగ్ ఇప్పిస్తే బాగుంటది అనేది మా ఈ 100 రోజుల ప్రోగ్రాంలో అట్లాంటిది కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే బాగుంటది అని ఇక్కడ ఉన్న సిబ్బందికి నేను తెలియజేసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మహిళలందరికీ కూడా ఉపాధి అనేది ముఖ్యము. ఉపాధి అనేది ఎంత ముఖ్యమో వాళ్ళకు ఒక పని కల్పిస్తున్నాం అనేది ఎంత ముఖ్యమో దానికి సరిపోయిన సదుపాయాలు అవసరాలు అవన్నీ కూడా ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. దానికి సరిపోయిన అవకాశాలు సదుపాయాలు లేకుండా మార్కెటింగ్ లేకుండా వాళ్ళని ఒక పని చేయండి అంటే చేయలేరు. కాబట్టి ఏ ప్రోగ్రామ్ ఏది చేసినా కూడా, ఏది వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి సరైన సదుపాయాలు ఇస్తూ చేస్తే బాగుంటది అనేది నా ఉద్దేశము. సో అందరికీ కూడా ఈ కార్యక్రమానికి సహకరించండి, మేమందరం కూడా సహకరిస్తాము. ఫ్యూచర్లో మా తరఫు నుంచి కూడా, మా సంఘం తరఫు నుంచి కూడా మేము ఇటువంటి వర్మి కంపోస్ట్ ఒకటి ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉన్నాము. కంపల్సరీ అవి కూడా బెడ్స్ తయారు చేసి మేము పెట్టుకుంటాము. సో ఇక్కడ చేసుకున్న నిర్వాహకులందరికీ కూడా కంగ్రాచులేషన్. సో మీకు వర్క్ బాగానే ఉంది, కాకపోతే దీన్ని ఇంకా మీరు డెవలప్ చేసుకోవాలి అందరికీ. అంటే ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇక్కడ ఇట్లాంటిది ఒకటి నడుస్తుంది అనేది Kalwakurthy లోకల్లో అన్ని సంఘాలకు కానీ సంఘ సభ్యులకు కానీ తెలియదు.
లోకల్లో ఉన్న వాళ్ళకి. ఒకవేళ వాళ్ళకి తెలిసే వాళ్ళు వచ్చి ఇక్కడ చూస్తే గనుక, సో ఇక్కడ వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, మనం ఇంట్లో వరకే కదా, మనం ఇంతనే కదా వేరు చేసేది, చేసిస్తాము అని వాళ్ళే అంటారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళకి ఒకటి సజెషన్ ఏంటంటే
సంఘాలు అంటే కేవలం కుటుంబాల కోసమే. ఇప్పుడు ఈ సంఘాలు కూడా కాళ్ళు అంటే ఈ పట్టణ ప్రాంతాన్ని కాపాడుకోవడంలో మీరు కూడా భాగ్యం అవుతే బాగుంటుందని మీరు మిగతా సంఘాలలో చెప్తున్నారు.
కుటుంబాలు బాగా
మంచి విషయం.
చెప్తాను. ఓకే ఓకే, అట్లా అని అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్.